మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. క్షోణితరంబునన్నెన్నుదురు శోకగ మృక్కిముతింతు సైకత శ్రేణికి జంచరీక సైభవ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోజజాత భవ చిత్తవశీకరణైక వాణికన్ వాణికి అక్షదామ శుకవాదిజ పుస్తుకరమ్యపాణికిన్. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల నాలుగో రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి ఫలితాలు ఇప్పుడు చెప్పుకుందాం. ఈ కర్కాటక రాశి ఎట్లా ఉన్నది అంటే, ఈ కర్కాటక రాశికి శుక్రుడు కుజుడు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు, పూర్తిగా ఇబ్బంది చెప్పాలి. రాహు అష్టమంలో ఉన్నాడు, ద్వితీయంలో కేతు ఉన్నాడు, రవి బుధులు బాగాలేరు, గురువు బాగాలేరు, శుక్రు శని బాగాలేరు, రాహు బాగాలేరు. ఉన్న గ్రహాల్లో ఆరు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. అయితే ఇప్పుడు ఒక విషయం చెప్పుకోవాలి. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. చంద్రుడు సౌమ్యుడు, ఇప్పుడు కూడా మంచిగా మాట్లాడేవాడే కానీ క్రోధంతో మరి పేచి పెట్టుకొని అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టే పని చేసేవాడు కాదు. కాబట్టి ఈయన ఎప్పుడూ పాపం చేయలేదనుకోవాలి. అట్లాంటి టైంలో కూడా వాళ్ళకి ఎటువంటి సమస్యలు రావు. మంచిగా ఉండేవాళ్ళు, తన నుంచి ఎవరికి అపకారం చేయకుండా ఉండేవాళ్ళు. వాళ్ళకి ఎన్ని సమస్యలున్నా కూడా తామరాకు మీద నీటి బొట్టు పడితే ఆ బొట్టు తామరాకు అంటకుండా బండిలాగా దుల్లుకుని వెళ్ళిపోతుంది. అట్లాగే ఎటువంటి సమస్యలైనా కూడా తామరాకు మీద నీటి బొట్టు ఎట్లా వెళ్ళిపోయిందో అదేవిధంగా ఈ పాపాగ్రహాలు వచ్చే వల్ల వచ్చే సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. తీరలేదు అనుకుందాం, వీళ్ళకి మంచి ఓర్పు ఉంటుంది. కొంతమంది ఎంతో బాగా సంపాదించుకుని ఎంతో బాగా ఉంటారు. కాస్త కష్టం వచ్చేవాడికి అమ్మో ఇక నేను బతకని చచ్చిపోతా, నా వల్ల కాదు, నేను చేయలేను, బజార్న పడి ఇంట్లో పడి కేకలు పెట్టి మెంటలు తెచ్చుకొని గందరగోళం అవుతారు. అంటే అది కాస్త ఆలోచన తక్కువ వాడు. ఈయన ఆలోచన గలవాడు. కర్కాటక రాశికి మరి చాలా విశేషమైన నక్షత్రాలు ఆశ్లేష, సర్ప నక్షత్రం. మరి పుష్యమి గురువుకు సంబంధించిన నక్షత్రం. మరి మఘ సింహరాశికి సంబంధించిన నక్షత్రం. ఈ మూడు నక్షత్రాలు కూడా చాలా బలమైనటువంటి నక్షత్రాలు, చాలా మంచి చేసే నక్షత్రాలు. ఈ నక్షత్రాలు కూడా చెప్పాలంటే కష్టం వచ్చింది అని చెప్పాలి. ఎట్లా అంటే రాహు, శని, గురువు, రవి, కేతువు. మరి చెప్పాలంటే ఆరు గ్రహాలు గోచారరీత్యా పూర్తిగా బాగాలేవు. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా దైవ పూజ చేయటం అలవాటు. ఎంతమంది చెప్పినా ఏమి రాకపోయినా సరే, ఎంత కష్టాలు వచ్చినా దేవుణ్ణి నమ్ముకొని నువ్వే నాకు దేవుడివి, నీవే నువ్వు రక్షించాలి, ఏ మనిషిని నేను నమ్మను, ఎవరి మీద ఆధారపడను, నాకు ఉద్యోగం ఉద్యోగం ఇచ్చిన వాళ్ళ మీద ఆధారపడను, నా చేత పని చేయించుకుంటే మేనేజర్కి కూడా నేను లోపడను, నా ఎందుకు నేను చేయవలసిన పని ఖచ్చితంగా చేస్తా, మాట అనిపించుకునే పని చేయను, నేను తలకాయించిన దండం పెట్టినా నీకు ఒక్కడికే అని భగవంతుడికి నమస్కారం చేసి భగవంతుడిని ప్రార్థిస్తారు ఈ కర్కాటక రాశి వాళ్ళు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు చాలా బాగాలేదు. గోచారరీత్యా చాలా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నట్టుగా కనబడుతోంది. అందువల్ల మీరేం చేయాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము, దాని ద్వారా మీరేం చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా మాకు వాట్సాప్లో పెట్టి తర్వాత దానికి తగిన ఫీజు చెల్లించి ఆ ఫోన్ నెంబరే వాట్సాప్, ఫోన్పే ఉంటుంది. అటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీరు ఊళ్ళో వాళ్ళైతే రావచ్చు, పరాయి ఊళ్ళో వాళ్ళైతే ఫోన్లోనే చెప్తాం. అట్లా జాతకం చెప్పించుకొని దానికి ఏదైనా దోషాలు పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు చేసుకుంటే ఏ నష్టం లేకుండా, ఏ కష్టం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా బయటపడతారు. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే చాలా బాగుంటుంది. అట్లా కాదండి, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, ఎప్పుడో మేము పెద్దవాళ్ళం, మా వాళ్ళకి తెలియలేదు వేయలేదంటే హస్త సాముద్రిక ద్వారా కూడా మీకు జాతకం చెప్పడం జరుగుతుంది. అట్లా హస్త సాముద్రిక ద్వారానైనా సరే డేట్ ఆఫ్ బర్త్తో సమానమైన జాతకం హస్త సాముద్రికతో కూడా వస్తుంది. కాబట్టి మీకు కావాలంటే ఏ రకంగానైనా సరే మా నెంబర్కి ఫోన్ చేసి, కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి జాతకం చెప్పించుకోండి. మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇప్పుడు కష్ట దశ కాబట్టి తప్పనిసరిగా మీరు జాతకం చూపించుకోవడం అవసరం. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకించి ఏం చేయాలి? ముందు శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి. పొద్దున్నే నిద్ర లేవంగానే సూర్యుని చూసి ఉదయం బ్రహ్మస్వరూపం, ఉదయం పూట బ్రహ్మ, మధ్యాహ్నంతో మహేశ్వరం, మధ్యాహ్నం పూట పరమేశ్వరుడు, సాయంకాలే స్వయం విష్ణు, సాయంకాలం పూట విష్ణుమూర్తి సమ సమానం, త్రికాలం వహ దివాకరం. సూర్యునికి నమస్కారం చేసి శివాలయంలోకి వెళ్ళి ప్రదక్షిణం చేయండి. ఈ శివ ప్రదక్షిణం చేస్తే మీకు దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఒకటే నేను చెబుతున్నా, అరవై సంవత్సరాలు కష్టపడి సంపాదించింది అరవయో సంవత్సరంలో మొత్తం పోతే మళ్ళీ చిన్నప్పుడు చేసినట్టు చేసి సంపాదించగలమా? సంపాదించలేము. ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ధనం ఎంత సంపాదించామనేది కాదు, రేపు అనే దానికి ఎంత జాగ్రత్త చేసుకున్నావు అది ముఖ్యంగా ఆలోచించాల్సింది, ఆలోచించి చూసుకోవాల్సింది. అటువంటి చేయకపోటాన ఏమవుతుందంటే మీరు చాలా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి మీ జాతకరీత్యా మరి బాగుండనప్పుడు హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. శివాలయంలో ప్రదక్షిణ చేయండి, ఈశ్వరుడికి మారేడు మారేడు దళాలు వేయండి, శనీశ్వరుడికి ప్రదక్షిణ చేయండి. అయితే శివాలయంలోకి వెళ్ళేటప్పుడు ముందుగా కాళ్ళు కడుక్కోండి. మరి నవగ్రహాల గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కనుక కడుక్కుంటే మీరు దేవుడికి చేసిన పూజ ఫలితం పోయి పెద్ద పాపం వస్తుంది. మీరు పాపం కట్టుకోవాలా, పుణ్యం కట్టుకోవాలా? పుణ్యం కట్టుకోవాలంటే నేను చెప్పింది చేయండి. చాలామంది ఏం చేస్తారు, శనిగ్రహాల గుళ్ళో పోయిన తర్వాత కాళ్ళు కడుక్కుంటాం, కాళ్ళు కడుక్కోవచ్చా బ్రాహ్మణ? కడుక్కో. అట్లా తెలిసి తెలియక చెప్పే వాళ్ళ మాటలు నమ్మొద్దు. నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి పూజ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడగకూడదు. గుళ్ళో ప్రదక్షిణ అయిన తర్వాత గుళ్ళో ఒక సెకండ్ కూర్చోవాలి, తర్వాత ఇంటికి పోవాలి. ఇంటికి వెళ్ళంగానే కూడా కాళ్ళు కడుక్కోకూడదు. ఇంట్లో కొంతసేపు కూర్చున్న తర్వాత ఏదైనా తొక్కామనుకుంటే కాళ్ళు కడుక్కోండి. అంతేగాని ఇట్లా చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. శ్రావణ మాసం జూలై నెల ఇరవై ఐదవ తారీఖుతో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అయితే శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయాలనుంది. పౌర్ణమి రోజే ఈసారి శుక్రవారం కలిసి వచ్చింది. పౌర్ణమి శుక్రవారం రెండు కలిసి వచ్చినాయి. ఇది చాలా విశేషం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించడం ఎంత వరకైనా సరే, ఏదో గుట్లు అటువంటి సూతకాలు వస్తే తప్పితే మంచి వాళ్ళందరూ కూడా, చేయటానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అవకాశం అంటే డబ్బులు కాదు, సూతకం ఉంటే చేయకూడదు. ఎంత డబ్బులతోనైనా అమ్మవారి పూజ చేయొచ్చు. శ్రావణ శుక్ర శుద్ధ పూర్ణిమ రోజు వరలక్ష్మి వ్రతం చేయాలి. కాదండి మాకు అంత శక్తి లేదంటే మరి ఊళ్ళోనే ఏదో గుళ్ళో సామూహికంగా చేస్తారు, అట్లాంటి చోటైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత అమ్మవారి సూత్రం తొమ్మిది పోగులతో ఒక తోరం అక్కడ పెడతారు. ఆ తోరం కుడి చేతికి కట్టుకునేప్పుడు మరి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వదా అని ఆమెని ప్రార్థించి మరి ఈ సూత్రం నవసూ నా తొమ్మిది దారాలతో కూడిన సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి. చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇది కా కా ఇది శ్రావణ శుద్ధ పూర్ణిమ ముందు శుక్రవారం ఎప్పుడు వచ్చింది అంటే మరి ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు శ్రావణ శుద్ధ పూర్ణిమ. ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు మరి వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా చేసుకోవాలి. అదే కాదండి, అమ్మవారు ఇచ్చేది కూడా కాదు ఐశ్వర్యం అంటే, ఈశ్వరుడు ఇచ్చేది కూడా ఐశ్వర్యమే. కాబట్టి శ్రావణ మాసంలో ఈశ్వరుడికి ప్రతిరోజు కూడా మరి శ్రావణ మాసం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, గుళ్ళో అభిషేకం చేసే టైంకు వెళ్ళటం, మారేడు దళాలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి. ఆ అభిషేకం మీ చేతనైతే డబ్బులు కట్టి అభిషేకం చేయించుకోండి. అట్లా కాకపోతే కనీసం పూలు ఇచ్చి అభిషేకం దాకా ఉండి తీర్థం తీసుకోండి. కాదండి నెల మొత్తం చేయించుకోవాలి అనుకుంటే నాలుగు సోమవారాలు వస్తాయి, మరి పౌర్ణమి వస్తుంది, మరి మాస శివరాత్రి వస్తుంది. ఈ ఆరు రోజుల్లో కూడా తప్పనిసరిగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి. మరి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఈ సంవత్సరం మీరంతా సుఖంగా ధనధాన్య అభివృద్ధి కలిగి లక్ష్మీ వల్ల అనుగ్రహం కలిగి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. స్వస్తి.